ఉంగరం గుర్తు, గ్యాస్ గుర్తుకి.
రెండు పక్క పక్క.
అది మనదే, ఇది మనదే. ఇలా ఎటు అనకుండా.
జర ఆలోచన ఉండి పనులు చేసేటోని.
మనోళ్ళు ఎవరు, మంది ఎవరు, జర మనకు చేసేటోళ్ళు ఎవరు, చేయనోళ్ళు ఎవరు చూడాలి, ఆలోచన చేసి.
బాధని కాదు పెద్దమ్మ, పని చేసేది.
పని చేసేది ఆలోచన చేయాలి.
పనులు చేసేటోడు తెలియనోడు గెలిపించుకున్న లాభం లేదు కదా.
పని ఎవరు చేస్తారు, ఒకసారి ఆలోచించి మీరు జర దండం పెడతా.
తెలిసిన గెలిపించుకునే ఏదైనా పనులు అవుతాయి.
ఇదివరకు చేసింది.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బూర్గు కనకరాజు, మాది మేదినీపూర్ విలేజ్. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు వచ్చింది. దయచేసి మేదినీపూర్ గ్రామ ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ఉంగరం గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను. మనం గెలిచిన తర్వాత మనం ముందుగా చేయాల్సింది, మేదినీపూర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటన్నింటినీ చేసుకుందాము. సమస్యలు అంటే ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, అది మెయిన్ సమస్య. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుందాము. ఆ తర్వాత మన రెవెన్యూ విలేజ్ అయిన హనుమాన్ నగర్లో కానీ, గుంటూరు వాడలో కానీ మోరీలు అసలుకే లేవు. వాళ్ళు మేము ప్రచారానికి వెళ్తే కూడా ప్రధానమైన సమస్యలుగా వాళ్ళు చెప్తున్నారు, లైట్లు లేవు బిడ్డ, మాకు మోరీలు లేవు, బియ్యానికి రావడానికి కూడా మాకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. లైట్లు వేద్దాము, మోరీలు చేసుకుందాము. బియ్యం కూడా మనం ఎంపీడీఓ సార్ గారితో అయినా కానీ, ఎంఆర్ఓ సార్ మేడంతో అయినా మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా బియ్యాన్ని అక్కడ వాళ్ళకి ఎన్ని పడతాయో అవన్నీ అక్కడ వేసే విధంగా మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. గుంటూరు వాడలో మాత్రం మోరీలు ఖచ్చితంగా కట్టిస్తామని మాటిస్తున్నాం. మళ్ళీ అక్కడ హైటెన్షన్ వైర్ కూడా ఒకటి, ఇండ్ల మీదకి హైటెన్షన్ వైర్ ఒకటి ఉందంట, అది కూడా తీసేపిద్దాము ఖచ్చితంగా. మనం మేదినీపూర్ మన విలేజ్లోకి వచ్చేసరికి అండర్ గ్రౌండ్, మళ్ళీ దాసరివాడలో కూడా ఒకటి డౌన్ ఉంది, రోడ్ అంతా మొత్తం చాలా డౌన్ ఉంది. అది ఖచ్చితంగా చేపిస్తాననేసి వాళ్ళు కూడా మాట ఇచ్చిన చేస్తాను. మన కుమ్మరివాడ, సారీ ఏమనుకోవద్దు, అక్కడ కుమ్మరివాడలో కూడా కొంచెం మన మోరీలు మరీ దారుణంగా ఉన్నాయి, వెళ్ళడానికి కూడా రోడ్లు లేవు. అవన్నీ ఖచ్చితంగా అక్కడ అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చేస్తానని నేను మీ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, నా ఓన్గా నా యొక్క ఒపీనియన్ ఏంటంటే, మనకు ఒక కమాన్, శివాలయం కమాన్ కట్టిస్తానని కూడా మాటిస్తున్నా ప్రజలందరికీ. అది ఖచ్చితంగా నెరవేరుస్తా. నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి, ఇవన్నీ ఖచ్చితంగా నేను చేసి తీరుతాను. మళ్ళీ వృద్ధులకు కూడా పింఛన్లు కూడా కొంతమందికి రాలేదనేసి ఇబ్బంది పడుతున్నారు, అక్కడ కానీ ఇక్కడ కానీ. వెంటనే మనం గెలిచిన వెంటనే వాటిపైన ఫోకస్ చేస్తా, పింఛన్లు కూడా వచ్చే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. ప్రయత్నం కాదు, చేపిస్తా అంతే. ఇంకా అది మీ అందరికి కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నా, నన్ను భారీ మెజారిటీతోటి గెలిపించండి. మీకు అందరికీ పాదాభివందనం చేస్తున్నా. దయచేసి నన్ను ఉంగరం మీద ఓటు వేసి గెలిపించండి.